Welcome to Surprise Kitchen అండి. ఇవాళ ఎంతో రుచికరమైన బొరుగులు, మురమురాలు రకరకాలుగా పిలుస్తారండి దీన్ని. ఇది మనం మిక్చర్ చేసి పెట్టుకోవాలండి. అంటే దీంట్లో మనం సేవ్ కానీ బూందీ ఏమి వేసుకోలేదు, అవన్నీ వేయచ్చు. పల్లీలు, పుట్నాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి అవి వేసి సాల్ట్ వేసి వేపి పెట్టుకోవాలండి. అందులో మనం ఈ కొన్ని చోట్ల పిడత కింద పప్పు, ముంత కింద పప్పు అట్లా అంటారు కదండి, అన్ అలా తయారు చేసుకుందాం. ముందుగా ఒక చిన్న ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకుందాం, అవి వేసుకుందాం. తర్వాత ఒక చిన్న టొమాటో వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక చెక్క నిమ్మరసం పిండుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకుని కొంచెం మెత్తగా చేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీంట్లో మనం ఉడకబెట్టిన మా శనగలు, ఇంకా సేవు, కారపూస, పేలాలు, పల్లీలు, ఇంకా మనం ఇవి మొక్కజొన్న అటుకులు కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసి వేసుకోవచ్చు. ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఇది మంచి మె ఇట్లా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వావ్ అనొచ్చు. Thanks for watching. Please like, share and subscribe our channel.